నమస్తే, VISWAS TV news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత సుడిగాలి పర్యటన. పాయకరావుపేటలోని పలు ప్రభుత్వ పాఠశాలలను ఆకస్మిక తనిఖీ చేసిన హోంమంత్రి.
రాత్రి 8 గంటల సమయంలో ఎస్ రాయవరం మండలం తిమ్మాపురం గ్రామంలోని కస్తూరిబా బాలికల విద్యాలయాన్ని హోమ్ మినిస్టర్ అనిత తనిఖీ చేశారు. విద్యార్థులకు అందిస్తున్న భోజనాన్ని స్వయంగా రుచి చూసి సాంబారు చాలా అధ్వానంగా ఉందంటూ నిర్వాహకురాలిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. తాగునీరు, మరుగుదొడ్లు, అవసరమైన మేరకు తరగతి గదులు లేవని ఇబ్బంది పడుతున్నామని హోంమంత్రికి సిబ్బంది, విద్యార్థులు విన్నవించారు. త్వరగా సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మీరైనా ఒకటేనా? అర్థమైందా? అక్కడ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అలాగే కనుక నాకు కనిపిస్తే నిర్దాక్షిణ్యంగా పంపించేసి వేరే కొత్త పెడతాను. దాన్ని బట్టి మీరే చెప్పండి శుభ్రంగా ఉండమని. మీరు చెప్పండి, ఎందుకంటే మీ గురించి ఇది గవర్నమెంట్ ఇస్తున్న సొమ్ము, మీకు ప్రాపర్ ఫుడ్ కావాలి. ముఖ్యంగా ఆడపిల్లలకి ఎదిగే వయసులో ప్రాపర్ కనుక న్యూట్రిషన్స్ లేకపోతే మీరు రేపు పొద్దున చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అందుకు పర్టికులర్గా నా పిల్లలైనా మీరైనా ఒకటేనా? అర్థమైందా? అక్కడ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అలాగే కనుక నాకు కనిపిస్తే నిర్దాక్షిణ్యంగా పంపించేసి వేరే కొత్త పెడతాను. దాన్ని బట్టి మీరే చెప్పండి శుభ్రంగా ఉండమని. మీరు చెప్పండి, ఎందుకంటే మీ గురించి ఇది గవర్నమెంట్ ఇస్తున్న సొమ్ము, మీకు ప్రాపర్ ఫుడ్ కావాలి. ముఖ్యంగా ఆడపిల్లలకి ఎదిగే వయసులో ప్రాపర్ కనుక న్యూట్రిషన్స్ లేకపోతే మీరు రేపు పొద్దున చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అందుకు పర్టికులర్గా ఈ టైంలో నేను వచ్చాను. ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఈ టైంలో రావడానికి కారణం ఏంటంటే మీరు భోజనం చేస్తారు, అసలు భోజనం ఎలా ఉంది ఏంటి అని మీకు ఇప్పుడు తెలియదు. ఫుడ్ ఏదో రకంగా తినేసాము, ఇంత రసం వేసుకొని పెరుగేసుకొని తినేసాం కాదు. ఆ న్యూట్రిషన్ ఫుడ్ కనుక లోపలికి వెళ్ళకపోతే ఫర్దర్గా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు పెద్ద అయిన తర్వాత. అప్పుడు బాధపడ్డాం కాదు, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చే ఆ ఫెసిలిటీని హ్యాపీగా తీసుకొని మంచిగా ఫుడ్ వండి పెడతారని నేను. ఓకే, ఏంటి ఇంకేమైనా మాట్లాడతారా? కాంపౌండ్ వాళ్ళు అసలు యాక్చువల్గా ఆ బిల్డింగ్తో పాటు కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ అవ్వలేదమ్మా.
మేడం గారు.
అన్న, కొంచెం మొబైల్ సార్ అటు పెడితే ఫోటో తీసుకో. కొంచెం వెనక్కి.
ఫోన్ నెంబర్ ఉందా మీ దగ్గర?
అంత దూరం నుంచి ఎక్కడికి ఎలా తీసుకొస్తాడు? లోపల వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం శ్రీ శ్రీ జగన్నాథ స్వామి దేవస్థాన కమిటీ ప్రమాణ స్వీకారం గవరపాలెం కార్యక్రమం శనివారం అత్యంత ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణలు భారీ ఊరేగింపుగా దేవాలయానికి విచ్చేశారు. వారికి దేవాలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ, ఇతర అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం దేవస్థాన నూతన చైర్మన్ దాడి బుచ్చి, డైరెక్టర్లు Y Dhanalakshmi, B Rajesh, Buddhalakshmi Apparao, B Koteswararao, A Mohan, B Venkatachalapathirao, Kangregula Venkata Apparao, Seragadam కృష్ణలను అభినందించారు. వారి చేత దేవాదాయ శాఖ అనకాపల్లి జిల్లా సహాయ కమిషనర్ సుధారాణి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణలో మాట్లాడుతూ జగన్నాథ స్వామి రథయాత్రకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని దేవాదాయ శాఖ అధికారులకు, కమిటీ సభ్యులకు సూచించారు. త్వరలో గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజీవన హాల్ వద్ద కళ్యాణ మండపం నిర్మిస్తామని, గవరపాలెం దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని, దీనికి నూతన కమిటీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆలయ కమిటీ సభ్యులకు బంధువులు, అభిమానులు, స్నేహితులు శాల్వాతో, పూలమాలలతో సత్కరించి వారికి తమ అభినందనలు తెలిపారు.
వచ్చే విధంగా ఆలయాన్ని మళ్ళీ ధనుర్మాస కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ ధనుర్మాస కార్యక్రమాలు కూడా మళ్ళీ డిసెంబర్ కార్తీక మాసం తర్వాత వస్తాయి కాబట్టి అవి కూడా ఈ దేవాలయంలో జరపాలి. ఇవి కాకుండా అక్కడ ఏవైతే ఉందో స్వామివారి అత్తవారి ఊరు, దాన్ని ఏమంటారు, ఇంద్రజిత్, ఏదైతే ఇంద్రమహల్ ఉందో అక్కడ కూడా ఒక మంచి కళ్యాణ మండపాన్ని నిర్మించే కార్యక్రమం శాశ్వత ప్రతిపాదక మీద నిర్మించే కార్యక్రమం, ఆ గురుతర బాధ్యత అనకాపల్లి ప్రజలందరి మీద ఉంది. ఆ బాధ్యత నెరవేర్చే కార్యక్రమం ట్రస్ట్ బోర్డు వాళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ పెళ్లిళ్ళు కార్యక్రమాలు చేయడానికి నిత్యం శోభాయమానంగా అక్కడ కూడా వర్ధిల్లే విధంగా మన కార్యక్రమం అక్కడ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అక్కడ మొన్న వెళ్ళి చూసాం, చాలా శిథిలావస్థలో ఉంది. మళ్ళీ కొత్తగా ఒక మంచి భవనాన్ని నిర్మించి, 2 అంతస్తుల భవనాన్ని నిర్మించి కిందన దేవాలయం ఉంటుంది, మీదనేమో కళ్యాణ మండపంగా ఏర్పాటు చేసే విధంగా కార్యక్రమం చేద్దామని అదొక గురుతర బాధ్యతగా ఏదో రథయాత్ర ఈ 9 రోజులు, ఈ 10 రోజులు అయిపోతే మన పని అయిపోయిందని అనుకోవద్దు. దీని తర్వాత అసలు కార్యక్రమం మొదలవుతుంది. దానికి మీరంతా కూడా మన జోలు బట్టి డబ్బు వసూలు చేసి ఆ దేవాలయాన్ని అది నిర్మించాలి. ఇక్కడ కూడా ఈ ఆలయాన్ని కూడా మళ్ళీ పూర్వ ప్రతిష్ఠ వచ్చే విధంగా ఇవి కూడా చాలా శిథిలావస్థకు వచ్చాయి కాబట్టి ఇవి కూడా పూర్తిగా చేయాల్సిన అవసరం ఉంది. మరి గతంలో చేసే ఈశ్వరరావు గతంలో 5 సంవత్సరాలు రథయాత్ర కార్యక్రమాన్ని పూర్తి చేశాడని చెప్పారు విజయవంతంగా. ఇప్పుడు అదే చెప్పారు, మనందరి బాధ్యత ఎలాగో అదేవిధంగా ఈశ్వరరావు కానీ, సురేంద్ర కానీ, జోగినాయుడు కానీ, మన శ్రీను కానీ, రమణ కానీ, మన సంతోష్ అప్పనాయుడు కానీ, మన ఈశ్వరరావు కానీ హృదయపూర్వక ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక మొట్టమొదటిసారిగా మొదటి కమిటీ అయింది. మొదటి కమిటీ మొదట మోడీ కూడా ఆ జగన్నాథ స్వామి ఆశీస్సులతో ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం బాగుండాలని ఆ దేవుడు దయతో కరుణతో ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా రైతులు కానీ, కార్మికులు కానీ, యువత కానీ, మహిళా సోదరీమణులు కానీ అందరూ ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుతూ ఇది దైవ సేవగా భావించి పెద్ద చిన్నదాని కాదు, సేవ చేయడానికి.
విశాఖ జిల్లా గాజువాక వైకాపా పాలనలో రాజ్యమేలిన రేషన్ మాఫియా గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో గాజువాకలో రేషన్ మాఫియా కొనసాగిందని, దీని వెనుక అధికారుల హస్తం ఉందని తెదేపా ఆరోపించింది.
ఈ మేరకు పాత గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాద్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలో ప్రజాప్రతినిధులు, అధికారుల అండదండలతో రేషన్ మాఫియా విలయతాండవం చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో ఇటువంటి నాటకాలకు అడ్డుకట్టు తప్పదని హెచ్చరించారు. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించాలని చూస్తే ఊరుకునేదే లేదని అన్నారు. మాఫియాపై అధికారులు నిఘా పెట్టారని, అధికారులు కళ్లుగప్పి దొంగచాటుగా వ్యాపారం చేసే వాళ్లను ఉపేక్షించేదే లేదని అన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు దశేంద్ర, చెరుకూరి నాగేశ్వరరావు, రట్టివాసు, మణి, పంచదార్ల ఉగ్రహం, సింగూరు అనంత్, బైపిల్లి గాంధీ తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు వేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వాస్తవం చెప్తాను. ఇప్పుడు ఏమైందంటే రేషన్ డిపోకి వెళ్ళడానికి ఎవ్వరికి నామోస్ లేదన్నారు, హోందాగా వెళ్తారు. ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి ఒకవైపు ఆ రేషన్ ఆటో తీసుకొస్తున్నారు, ఆ వీధిలో వాళ్ళందరూ లైన్లో నిలబెడుతున్నారు, అక్కడ సినిమా టికెట్ అక్కడే కలెక్షన్ చేసుకుంటారు. ఈ వాహనాల డబ్బులు అరికెడితే
పరిమితికి మించి ఆటోలో స్కూల్ పిల్లలు తరలిస్తే చర్యలు తప్పవు. తల్లిదండ్రులు, స్కూల్ యాజమానులు బాధ్యతగా ఉండాలి. ఉప రవాణా అధికారి మురళీకృష్ణ.
స్కూల్ పిల్లలను తరలిస్తున్నప్పుడు కేవలం 6 విద్యార్థులు మాత్రమే ఉండాలని, పరిమితికి మించి స్కూల్ పిల్లలను ఎక్కించుకుని నడిపితే చర్యలు తప్పవని కాకినాడ ఉప రవాణా అధికారి మురళీకృష్ణ హెచ్చరించారు. కాకినాడ జిల్లా ఉప రవాణా కార్యాలయంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ ఆటోలో స్కూల్ పిల్లలు ఎక్కించేటప్పుడు తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి ఎక్కిస్తారని, ఆటోలో 15 నుండి 25 మంది వరకు ఉంటే వెంటనే ప్రశ్నించే బాధ్యత తల్లిదండ్రులకు కూడా ఉంటుందని తెలిపారు. అదేవిధంగా స్కూల్ యాజమాన్యులు కూడా బాధ్యత వహించవలసి ఉంటుందని, పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించుకుని ప్రయాణిస్తే కఠిన చర్యలు తప్పవని మురళీకృష్ణ తెలియజేశారు. అయితే ఆటో డ్రైవర్లు ఎక్కువగా సంపాదన ఆర్జించాలనే ఉద్దేశంతో ఎక్కువ పిల్లలను ఆటోలో ఎక్కించుకుని 2-3 ట్రిప్పులు వేస్తున్నారని అన్నారు.
మొత్తం ఎంతమంది లెక్కెట్టండి? 1, 2, 3, 4.
ఆటోలో పర్మిషన్ ఎంతమంది ఉండాలి? మీకు ఆర్టీఓ చెప్తాడు కదా, పర్మిషన్ ఎంతమందికి ఇచ్చారు?
8 మంది సార్ లోపల ఇచ్చారు.
లోన్ కాదు, ఆర్టీఓ ఉంటాడు కదా, ఆర్టీఓ ఏం చెప్పాడు?
సార్ లోపల కూర్చోబెట్టుకున్నారు అటు
మరి బ్యాగులు ఇవన్నీ మీరు ఎలా నడుపుతారు? యాక్సిడెంట్ అయినా అయితే పిల్లలేమో ఒళ్ళు కూడా కూర్చోబెడుతున్నారు, బ్యాగులు పెడుతున్నారు. ఇంతమంది పిల్లలకి ఎవరికైనా ఏదైనా అయితే ఇబ్బంది అవుద్దా? అవునండి, బ్యాగులు ఇక్కడ పెడతారా చెప్పండి? మధ్యలో ఏమో పిల్లలు కూర్చోబెడుతున్నారు, మీరు కూర్చోబెట్టకపోతే ఎవరు కూర్చోబెడతారు?
వెనకాల ప్లేస్ ఉంది కదా స్వామి బ్యాగులకి.
ఇలా పెట్టుకుంటే ఎంత ఇబ్బంది అవుతుంది చెప్పు.
మనకి ఇబ్బంది కదా, మన కోసమే చెప్తున్నారు.
ఇంతమంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లలు చూడండి ఎలా ఉన్నారు. ఏదైనా జరిగితే ఆటో 12 మంది
12 మంది అండి, 12,000 ఇస్తారు. మేము కుటుంబాలు బతకాలి కదండి.
అంటే ఆటో అంతా ఇదే ఉంటుందా? మళ్ళీ మధ్యలో ఏం తిప్పుకోవా నువ్వు?
ఏదండి మధ్యలో తిప్పితే ఉంటూ ఉంటుందండి వ్యాపారం.
మధ్యలో ఏం తిప్పులు వేసుకోవా? మరి అదే మరి నువ్వు మరి అసలు పర్మిషన్ ఇవ్వచ్చా?
మధ్యాహ్నం మళ్ళీ కొంతమంది ఉంటారండి, మధ్యాహ్నం కొంతమంది వెళ్ళిపోతారండి 2 గంటలకి.
ఇప్పుడు 15 మందిని ఎక్కించావంటే మాటల పిల్లలకి మరి కనీసం మీ నామ్సన పాటించాలి కదమ్మా, చెప్పు.
అదే అండి, అదే ఇప్పుడు మెయిన్ రోడ్ కాదు కదా, ఇక్కడ టర్నింగ్ నుంచి వచ్చేస్తాం, వస్తున్నాం కదా.
మరి ఆర్టీఓ గారికి ఈ విషయాలు తెలిస్తే అవుతుందా? ఏమవుతుంది? మీ పొట్టాన్ని కొట్టడం కాదు, చిన్నపిల్లలు రేపొద్దున ఏదైనా జరిగితే మీరేం సమాధానం చెప్తారు జనాలకి?
సరే
స్కూల్ యజమాని కన్నా బుద్ధి లేదా?
ఓకే సార్,
స్కూల్ని పిల్లల్ని తరలించే ఆటోస్లో పరిమితికి మించి వెళ్తున్నట్టుగా కొన్ని స్కూల్స్ దగ్గర మా దృష్టికి వచ్చింది. వాటి మీద ప్రధానంగా పిల్లల తల్లిదండ్రులు ఎక్కించేటప్పుడు వాళ్ళు ఎంతమంది ఆ ఆటోలో వెళ్తున్నారు అన్న విషయం గమనించాలని మేము రవాణా శాఖ తరపున కోరుతున్నాము. ఒక ఆటోకి 6 మాత్రమే స్కూల్ పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి. ఈ విషయం స్కూల్ యాజమాన్యం వారు, స్కూల్ తల్లిదండ్రులు గమనించవలసిందిగా కోరుచున్నాము. మా ఎన్ఫోర్స్మెంట్ టీం కూడా రెగ్యులర్గా తనిఖీలు చేసి అధికంగా పిల్లల్ని తరలించే ఆటోస్ మీద ముందు వాళ్ళకి ఎంతమందిని ఎక్కించాలి అన్నది అవగాహన కల్పించి రెండోసారి నుంచి కేసులు రాయడం జరుగుతుంది. దయచేసి అందరూ స్కూల్ యాజమాన్యం వారు, స్కూల్ పిల్లల్ని తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళ పిల్లల్ని ఎక్కించేటప్పుడు దాంట్లో ఎంతమంది వెళ్తున్నారన్న విషయాన్ని గమనించాలని రవాణా శాఖ కాకినాడ ప్రాంతీయ కార్యాలయం తరపున కోరుచున్నామండి. Thank you.
Visakha జిల్లా గాజువాక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి పాదాలను ప్రతిష్ఠించిన సాధు పరిషత్ స్వామీజీ.
జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో స్వామివారి పాదాలను శ్రీ శ్రీనివాసానంద స్వామీజీ చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. అనంతరం స్వామీజీ మాట్లాడుతూ విశాఖ జిల్లాలో సింహాచలం ఎంత ప్రసిద్ధి చెందిందో వాంబే కాలనీలో వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా అదేవిధంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. పార్టీలకు అతీతంగా ఆలయ అభివృద్ధికి అందరూ సహకరించాలని అన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణంలో ఎవరు రాజకీయాలు చేయొద్దని, అందరూ స్వామికి ఒకటేనని, నిర్మిస్తున్న వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Mithani Appalareddy, Lions Club Hyderabad Jubilee Hills members B Sailaja, P Dhanuja, Hanumantharao, Pentakota Raju, Gorusu Ramalakshmi, Panduri Satyavathi, Bobbili Swathi, Kanakamma Lakshmanna, Gunta Padmavathi, K Nagamani, Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
అది.
మరి వెను వెంటనే ప్రతిష్ఠ అయిన వెంటనే స్వామివారి భక్తులందరూ కూడా కోరిక మేరకు పాదాలు కూడా ఇక్కడ స్వామివారి వెంకటేశ్వర స్వామి దివ్యమైన పాదాలు, బ్రహ్మ కడిగిన పాదము, సాక్షాత్తు తెల్లవారితే బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆయన పాద దర్శనం చేసుకుంటారు. అలాంటి పాదాలని మరి ఇక్కడ మెట్టులు నిర్మాణం చేసి భక్తులందరి దర్శనార్థం ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది. ఆ భవ్యమైన కార్యంలో, పుణ్యకార్యంలో మాకు కూడా భాగస్వామ్యం ఇచ్చారు. చాలా కృతజ్ఞతలు. వారికి దివ్యమైన ఆశీస్సులు కలగాలని మరి ఈ సందర్భంగా ఆ వెంకటేశ్వర స్వామి ఈ కొత్తగా నిర్మాణమైనటువంటి ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వం పెద్దలందరూ కూడా ప్రభుత్వం మంచి పాలన సాగాలని, రాష్ట్రం అన్ని విధాలుగా కష్టాలు నష్టాలు తొలగిపోయి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, కార్మికులు, కర్షకులు, బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి వాళ్ళు, కూలీలు, పేద సేద అందరూ కూడా ఈ 5 సంవత్సరాలు ఏదైతే కూటమి పాలన ఉందో, ఎన్డీఏ పాలన ఉందో, ఈ పాలనలో అందరూ కూడా సుభిక్షంగా అన్ని వర్గాలు ఆనందంగా ఉండడానికి ఆ స్వామివారు వెంకటేశ్వర స్వామివారు, మన వాంబే కాలనీని రక్షించేటటువంటి ఆ స్వామివారు, మన విశాఖని రక్షించేటువంటి వెంకటేశ్వరుడు చల్లగా అందరినీ కూడా ఈ ప్రభుత్వాన్ని చూడాలని, హిందూ ధర్మం కోసం భవిష్యత్తులో ఇక్కడ జరిగేటటువంటి ధర్మ రక్షణ కోసం ఇక్కడ మంజులా గారు కమిటీ ఏదైతే చేస్తున్నారో ప్రభుత్వం తరపున మేము కూడా ఇక్కడ ఉండేటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు ఉన్నారో ఆ ప్రభుత్వానికి మేము పల్లా శ్రీనివాస్ గారు మాకు చాలా మేమంటే గురుతుల్యులుగా భావిస్తారు.
ఇక్కడ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు
ఆయన అందరికీ కూడా దృష్టిలో పెట్టి ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి సాధు పరిషత్ తరపున మా వంతుగా మేము కృషి చేసి భవిష్యత్తులో ఒక దివ్యమైనటువంటి మన ఉత్తరాంధ్రలో తలమానికమైనటువంటి క్షేత్రముగా తయారు కావడానికి అందరి సహకారం తీసుకొని అటువంటి దివ్య స్థితి రావాలని, దివ్యమైన క్షేత్రంగా తయారు చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తూ భక్తులందరి సహకారం తీసుకొని ఒక దివ్యమైన క్షేత్రంగా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
దినోత్సవం. ఎందుకంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి స్వరూపులైనటువంటి శ్రీనివాసానందన ఈరోజు స్వామివారి చేతుల మీదుగా పాదాలు, శ్రీవారి పాదాలు ప్రారంభం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వారు రావడం ఎంతో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి స్వరూపుగా భావిస్తూ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆలయ కమిటీ ధర్మకర్త మంజుల గారు, అలాగే ఉన్న పెంటకోట రాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి మన మిత్తన అప్పలరెడ్డి గారు, కొండలరావు గారు, వేణుగోపాల్ గారు, ఈ ఆలయ కమిటీ అన్నజీ గోవింద. రాబోయే రోజుల్లో స్వామివారు చెప్పారు, అంతకుముందు కూడా శాసనసభ్యులు పల్లా శ్రీనివాస రావాల్సిన హైదరాబాద్ ఉండరు, రాలేదు, విజయవాడ వెళ్ళారు. కానీ ఇక్కడ కులాలు మతాలు రాజకీయాలు లేకుండా ఆలయ అభివృద్ధిలో స్వామివారు ఏం చెప్తే అదే చేస్తే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగోవాలి, మనంతో పాటు పరిసర ప్రాంత ప్రజలు అందరూ బాగోవాలి అన్న ఉద్దేశంతో పెద్ద మిత్తన అప్పలరెడ్డి గారు ఆయన సారథ్యంలో అందరూ కూడా ఆలయ నిర్మాణంలో భాగస్వామైన ప్రతి ఒక్క విరాళదాత అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు పాదాలు ఇచ్చినటువంటి అమ్మాయి ఏం పేరు?
దంపతులకు వారికి కూడా ప్రత్యేకంగా అభినందన. శ్రీ శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి ఆలయ కమిటీ సేవకులందరూ పేరు పేరు ధన్యవాదాలు. మా సోదరి రామలక్ష్మి కూడా తెల్లవారు వచ్చి కూడా ఆవిడ కూడా ఇక్కడ సంబంధం లేకపోయినా స్వామి భక్తితో ఉదయం నుంచి కూడా వచ్చి 6 గంటల నుంచి కూడా కూర్చొని మంజుల గారు కొన్ని అనుకున్న పరిస్థితి వల్ల రాలేకపోతున్నారు. కానీ మనసు అంతా ఇక్కడే ఉంది, స్వామివారు వస్తున్నారని చెప్పి మీతో పాటు అందరూ కూడా బాగోవాలి. మరొకసారి వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ హృదయపూర్వక శ్రీనివాసనందంగా స్వామివారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ పాదాలకు ఈరోజు ప్రారంభం చేయడం ఎంతో దూరం నుంచి మన కోసం మనందరం బాగోవాలని స్వామి ఇప్పుడు కూడా శ్రీనివాసానంద గారు లాస్ట్ టైం కూడా గతంలో జరిగిన కొన్ని ఇబ్బందులు కూడా ఆయన తట్టుకొని చేస్తూ కూడా ఈరోజు అన్ని కార్యక్రమాలు మాకు ముందు నడిపించినటువంటి మరొకసారి శ్రీనివాసానంద గారికి, ఇక్కడ భక్తులకు, సేవకులకు ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ అందులో మీడియా ద్వారా ప్రతిసారి ప్రతి వారం అన్నదానం జరుగుతుందంటే ఇంత అభివృద్ధి చెంది అంటే ఒక కీలక పాత్ర పోషించినటువంటి మీడియా ప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు మనకు ఉన్న కోరి సత్యారావు దంపతులకు వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ స్వామి ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి. మనస్ఫూర్తి వెంకటేశ్వర ఆశీస్సులతో నిండు ఆరోగ్యంగా సౌభాగ్యంగా ఉండాలి. విరాళం ఇచ్చిన రూపాయి నుంచి లక్ష ఇచ్చిన విరాళదాత అందరూ కూడా పేరు పేరున అభినందనలు. అలాగే ఈరోజు మేడం గారు కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. పేరమ్మా.
కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఆషాఢ మాసం పురస్కరించుకుని జూలై 5వ తేదీ నుండి ఆగస్టు నెల 10వ తేదీ వరకు జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయని సహాయ కమిషనర్ మరియు ఈఓ సిహెచ్ రామ్మోహన్ రావు తెలిపారు.
గురువారం రాత్రి అమ్మవారి జాగరణ ఉత్సవం, జానపద సాంస్కృతిక కార్యక్రమాలు అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప దంపతులు ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం రాజప్ప దంపతులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, ఆలయ చైర్మన్ చింతపల్లి బ్రహ్మాజీ, ఆలయ వేద పండితులు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దౌర్జన్యాలకు, అత్యాచారాలను ఖండిస్తూ భారతీ సేవా సమితి ఆధ్వర్యంలో వివిధ మహిళా సంఘాల నేతలు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా తుమ్మల పద్మజ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మహిళా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పాలనలో మొన్నటి సందేశ్ ఖాళీ, కుచ్ బీహార్ మొదలు నిన్నటి చోప్రా గ్రామంలో స్త్రీలపై జరిగిన అమానవీయ ఘటనలు షరియా చట్టాల ద్వారా చోటు చేసుకోవడం చాలా ఆందోళన కలిగించే విషయం.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రాజ్యాంగ చట్టాలు, పోలీస్ వ్యవస్థ కనుమరుగైనట్లు తెలుస్తోంది. ఈ అక్రమాలను ఆపాలని, మహిళల మాన ప్రాణాలకు, గౌరవ మర్యాదలకు రక్షణ కల్పించాలని, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై తగిన చర్యలు తీసుకోవాలని భారత హోంమంత్రిని కోరుతూ కాకినాడ జిల్లా కలెక్టర్కి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుడూరు పద్మ, కమల, సత్యకుమారి, లక్ష్మి, ప్రసన్న, మేడ విజయలక్ష్మి, ఏలూరి రాణి, మహిళా సంఘాలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మేము సేవా భారతి అనే సంస్థ ద్వారా మహిళల హక్కులు కాదు దిగాలని చూడాలని ఒక నియత్మకమైన దాడులు మహిళలు మొన్నటికి మొన్న సందేశ్ ఖలీలో, అలాగే కుచ్ బిహార్, చోప్రా ప్రస్తుతం మహిళలపై అనేక అరాచకాలు జరుగుతున్నాయి. బెంగాల్లోని ముస్లిం షరియా చట్టాలు వర్తిస్తున్నాయా అన్నది మన భారతదేశంలో ఉండి కూడా ప్రార్థన చేస్తున్నటువంటి అర్థం కాని పరిస్థితి. అనేక పర్యాయాలు జరుగుతున్న నీరెట్టినట్టు ఆ యావత్ మేము మహిళలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.